ఆశ నరుం కుడలాయుచ్య. వీళ్ళందరూ ఎలా ఉన్నారట? నరుం కుడలంటే ఏంటి? పరిమళించేటువంటి కురులు అని. పరిమళించేటువంటి కురులు ఎప్పుడవుతాయి? చక్కగా ఏంటంటే ఈ పుష్పాలు మాలలు ఏవైతే ధరిస్తారో అప్పుడు వాళ్ళకి పరిమళించేటువంటి కురులు అవుతాయి.
పుష్పాలు
చక్కగా ఆండాళ్ తల్లి ఏదో నిద్రమోహాలు లేకపోతే ఇదిలాగా అలాగే వచ్చి పాచిమోహంతో అది చెప్పట్లేదు. ఆండాళ్ తల్లి చక్కగా పొద్దున్నే లేచి వాళ్ళ జ్యోతి ఉచితంగా చక్కగా స్నానాదులన్నీ చేసి మంగళప్రదంగా చక్కగా ఇవన్నీ పుష్పాలు అవన్నీ తురుముకొని తర్వాత ఏం చేయాలి?
స్నానం అలంకరించుకో
భగవదారాధన. వీళ్ళకి భగవదారాధనే ఉంది, కర్మయోగమే. ఏమిటి వీళ్ళ కర్మయోగం అంటే? పొద్దున్నే లేవగానే వాళ్ళు ఏం చేయాలి? వీళ్ళ వాళ్ళందరూ మగవాళ్ళందరూ కూడా మధులకు వెళ్ళాలి. మధులకు వెళ్ళి ఆ చల్లలమ్మటమో లేకపోతే పెరుగమ్మటమో లేకపోతే వెన్నమ్మటమో లేకపోతే మీగడమ్మటమో అవి చేయాలంటే ఏం చేయాలి? వీళ్ళు చిలకాలి ఈ పని. ఇందులో రెండు ప్రయోజనాలు ఉన్నాయట. వీళ్ళు వాళ్ళ లెక్క ప్రకారం పెద్దవాళ్ళు వాళ్ళ కోరిక ఏంటి? వీళ్ళు చేస్తే కుండలో పెడితే వీళ్ళు తీసుకెళ్తారు. కానీ వీళ్ళ కోరిక ఏంటి? పొద్దునే లేచి చక్కగా కనుక చిలికినట్టయితే వెన్న అది వచ్చినట్టయితే మా కృష్ణుడు వస్తాడు, చక్కగా ఆరగిస్తాడు. వాడు ఎప్పుడు వస్తాడు? నిద్రలేవగానే ఏ ఇంటికి వస్తాడో ఏమో. కానీ ఈ లోపల మనం ఏం చేయాలి? చక్కగా ఇవన్నీ చిలికి మనం సిద్ధంగా ఉంచాలి.
రెడీ చేయాలి.
అదిట వీళ్ళ కోరిక దీంట్లో. అందుకు చక్కగా సిద్ధమై చక్కగా ముస్తాబై వీళ్ళందరూ చిలుకుతారట. కాశం పిరప్పం కళ కళక్కైపేరతు వాష నరుంకొల ఆయిచ్చ మత్తినాల్ ఓ శై పడుత తైరరవం కేటులయో. మత్తినాలంటే కవ్వంతో. ఇక్కడ కవ్వం అంటే ఒకటి చెప్పాలి. ఇంట్లో కవ్వంతో చిలుకుతారా ఇప్పుడు ఎవరన్నాను? ఏమ్మా కవ్వంతో చిలుకుతారా?
చిన్నవి ఉన్నాయండి, చిన్నవి, అంత పెద్దగా ఉండదు, చిన్న ఇంత అంతే అంతే ఉంది.
కవ్వాలు ఉన్నాయా? ఎంత పెద్దవి? నేను చూసిందే ఇంత కవ్వం. ఇంకా తర్వాత ఇంకా చిన్న కవ్వాలు ఉంటాయి.
అది
ఇవాళ రేపు అవి కూడా ఉండవు. ఏం చేస్తారంటే అదేదో ఉంటుంది, దాన్ని స్కిమ్మర్ ఏదో అంటారు, దాన్ని అందులో పెరుగులో పెట్టేస్తారు. కరెంటు స్విచ్ అయినా గిర్రని తిరుగుతుంది, మీకు వెన్న గిన్నె అవన్నీ వచ్చేస్తాయి. ఆ కవ్వాలే. అయితే ఒక కాలం లోపల అలాంటి కవ్వాలు కాదు పల్లెటూళ్ళ లోపల.
పెద్దవి ఉంటాయి.
అది ఎలా ఉండేది? చిలకటం చిలకటం కామని. అది ఎలాగా యంత్రం చిలకదు, వీళ్ళే యంత్రంలాగా తిరుగుతూ ఉంటారు. అంటే ఏంటి? ఒక పొడుగు గుంజ పాతుతారు, ఉంటుంది ఇంట్లోనే ఉంటుంది గుంజ, దాని కింద కుండ పెడతారు, ఇంత పెద్ద కవ్వం ఉంటుంది దానికి, దాన్ని అందులో దింపుతారు.
తాడు చూసాం.
దింపి అటు తాడు కడతారు, ఒక తాడు ఈ చేతిలో ఒక తాడు ఈ చేతిలో పట్టుకుంటారు. ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి చేస్తుంటే అప్పుడు ఈ కుండలో ఉన్నటువంటిది ఏదైతే ఉందో పెరుగు, ఇది చిలకపడుతుంది అనమాట. అదే మత్తినాల్ అంటే, మత్తినాల్ అంటే కవ్వంతో మత్తినాల్ ఓషై పడత తైరరవం కేటిలయ్యో అంటే ఆ శబ్దం మీ చెవిన పడలేదా అంటున్నారు. ఇక్కడ మూడు శబ్దాలు ఏంటి దీంట్లో? అది పక్కన పెడదాం, కలందు పేసిన. ఇందులో ఏంటి? ఆభరణాల ధ్వని ఒకటి, దీని తర్వాత పెరుగు చిలుకుతున్నటువంటి ధ్వని మరొక ధ్వని. మూడో ధ్వని ఏంటంటే ఉట్టిగా ఉండరు గోపాంగనలు, కృష్ణనామ సంకీర్తనం చేస్తూ వీళ్ళు చేస్తారు ఆ పని.
చేస్తారు.
కాబట్టి ఈ మూడు శబ్దాలు కలిసి ఎక్కడికి పోతుంది? అదిగో పై పైకి పై పైకి పై పైకి పోతుంది. ఇంత పెద్ద శబ్దం నీ చెవిన పడలేదా?
విశ్వరూపం అంతేగాని వెన్న పడదు.
ఇంత పెద్ద శబ్దాన్ని చెవిన పడలేదా?
విశ్వరూపం అంతేగాని వెన్న పడతారు.
కించుకి సెందెంగుం ఆనైచాతన కలందు పేసిన పేచరవం కేతువయ్యో పేహ పెண்ணే
భారత సినిమాలో పరమాత్మ పరమాత్మ.
నాలుగు శ్లోకాలు.
కాశం పిరప్పుం కలకలక పేరుద్దు వాస నరుకొల్లాయిచియర్ మత్తినాలు ఓషయపడత తైదరవం కేతువయ్యో చెప్తూ దాంట్లో నాయక పెణ్ బిళ్ళాయ్ నారాయణనుమూర్తి, నాయక పెణ్ బిళ్ళాయ్ నారాయణనుమూర్తి అంటున్నారు.
మీది మీది ఇదని.
నాయక పెణ్ బిళ్ళాయ్ నారాయణనుమూర్తి. నాయకురాలంటే ఇదేనా లక్షణం? ముందు మమ్మల్ని చక్కగా మేలుకొలుపుతానని చెప్పని నువ్వు చక్కగా పడుకుని ఇప్పుడు వచ్చి మేము వచ్చి మళ్ళీ నేను లేపేటువంటి పద్ధత ఇదే నాయకత్వ లక్షణం అని చెప్పని ఒక రకంగా దెప్పి పొడుస్తున్నారు. నాయక పెణ్ బిళ్ళాయ్ నారాయణనుమూర్తి, నారాయణనుమూర్తి, నారాయణనుమూర్తి అంటే ఏంటి? నారాయణుడు అంటే మనకి ఏంటంటే మనకి వాత్సల్యం అనేటువంటిది ప్రధానమైనటువంటి గుణం, అది ఉన్నటువంటి వాడు నారాయణుడు అని చెప్పాను. సరే, బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ పెరుగు చిలుకుతున్నారు. పెరుగు చిలికిన తర్వాత వీళ్ళు కృష్ణనామ సంకీర్తన చేస్తారని మీకెలా తెలుసండి అని చెప్పినప్పుడు వీళ్ళు ఇవన్నీ కుండల్లో పెట్టుకుని చక్కగా తీసుకెళ్ళి అమ్ముకు రావాలి మధుర నగరికి వెళ్ళి. అయితే ఈ గొల్లపడుచులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు గొల్లభామలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి నిరంతరము కృష్ణనామ స్మరణే. నిద్ర లేచినప్పటి నుంచి తర్వాత పెరుగు తలచుతున్నప్పుడు దాని తర్వాత కూడా నిరంతరము స్వామి నామస్మరణే. మరి ఎప్పుడు నామస్మరణ చేస్తూ కూర్చుంటే పొట్టెలా గడవాలి, వాళ్ళకి తిండేలాగా. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారట, చక్కగా ఒక